Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యో ఇప్పుడు సండే రోజు అమాస అవుతుంది. 5 తారీఖు సోమవారం రోజు శ్రావణ స్టార్ట్ అవుతుంది. మేము నెల రోజులు ఒక్క పొద్దు ఉంటాం. అంటే మా మేడం ఏమంటారో తెలియదు. సండే అంటే ఇలా ఫ్రైడే, మరి ఇలా అయితే వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇవాళ స్టూడియోకి పోయినా, స్టూడియో వచ్చేసరికి నేను పొద్దుగాల స్టూడియో పోయి మధ్యాహ్నం 2 o'clock వచ్చిన. ఎందుకంటే మార్నింగ్ గిరాకీ ఉంటుంది కావచ్చు అని చెప్పి 2 o'clock వచ్చేసిన. వచ్చినాక మా మేడం అయితే మా పాపను బుజ్జగించి పండబెట్టింది. పాపం కొన్ని అంటే నేను అప్పటి నుంచి చేసినా కానీ నాకు మొబైల్లో ఛార్జింగ్ లేకపోతే ఛార్జింగ్ పెట్టేసిన, పవర్ లేదు, ఇన్వర్టర్ మొత్తం క్యాన్సిల్ అయింది. ఇక మా మేడం అయితే ఇవాళ పొద్దుగాల అవేంటి వాషింగ్ మిషన్లో బట్టలు నేను వచ్చేసరికి సరిపేసి ఫస్ట్ వాషింగ్ మిషన్లో నానబెట్టింది.
వేసి నానబెట్టిన ఫస్ట్.
ఒక పావు గంట 20 నిమిషాలు నానబెట్టిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసినాం అనుకో, ఆ వాషింగ్ మిషన్కి
ఫస్ట్ టబ్బులో నానబెట్టిన చెద్దర్లన్నీ నానబెట్టిన తర్వాత వాషింగ్ మిషన్ వేసిన.
ఆ వాషింగ్ మిషన్ అంటే టబ్బులు ఉన్నాయి, ఇంకా 2-3 ఉన్నాయి చూపిస్తా. ఇవాళ రాకైతే మా మేడం అంటే నేను ఇవన్నిటికీ పేపర్ సెల్ఫ్లు అన్నీ తీసి సెల్ఫ్లు అన్నీ ఎత్తాను.
పేపర్లు అయితే సెల్ఫ్లల్లా
మా బిడ్డ వండుకున్నది, మెల్లమెల్లగా పని చేసుకుంటాను. మా మేడం అయితే ఇప్పుడైతే ఇవేంటి పప్పు డబ్బాలు చిల్లర సామాన్ అన్నీ తీసి కొన్ని కొన్ని అయితే కడిగింది.
ఇక చిల్లర సామాన్ అన్ని తీసి స్టీల్ డబ్బాలన్నీ ప్లాస్టిక్ డబ్బాలన్నీ కడగాలి.
వీటిని తుడిచి మళ్ళీ ఇంట్లో పెట్టి వేసుకోవాలి.
ఇక మళ్ళీ ఇక్కడ ఇప్పుడు లేవా
మా బిడ్డ కొంచెం అటు ఇటు కదులుతుంది అని చెప్పి భయానికి ఇక మా మేడం అటు ఇటు ఇటు అటు వెళ్తుంది. బట్టలు అయితే చూపిస్తా ఇప్పుడు ఒకసారి చూడండి. ఇక డబ్బాలు మళ్ళీ కడగాలి.
ఇక ఇందులో సామాన్ అన్ని ఈడ పెట్టినాం. మళ్ళీ ఇవి కడిగిన తర్వాత మళ్ళీ ఇవి అందులో పోసి ప్యాక్ చేసి పెట్టుకోవాలి.
ఆ స్టీల్ సామాన్లు ఉన్న సామాన్లు అన్నీ పప్పులు గిప్పులు అన్నీ తీసి పక్క పెట్టేసుకోవాలి. ఇక ఇందులో ఏమో డబ్బాలు, ఆ డబ్బాలు కూడా కడిగింది మా మేడం. ఇక ఇది పోపు గినుసులు ఇవన్నీ ఇందులో ఉన్నాయి ఆల్రెడీ. చక్కెర ఇవన్నీ కడిగేసి వెళ్ళిపోయి కడుగుతుంది.
డబ్బాలలో
ఇవన్నీ డబ్బాలు అన్ని స్టీల్ డబ్బాలు అన్నీ కడగాలి, ఇవన్నీ తీసేసుకోవాలి. ఇగో ఈ బ్రష్ కూడా రెడీగా పెట్టేసుకున్నా. ఇవన్నీ నీట్గా మొత్తం క్లీన్గా చేసుకోవాలి. కానీ ఇప్పుడు అది పండుకున్నది, సౌండ్ చేద్దామంటే భయం అవుతుంది.
భయం అవుతుంది.
ఇక కొత్త న్యూస్ పేపర్ తీసుకొచ్చిన, కొత్త న్యూస్ పేపర్ వేయాలి. కానీ ఇప్పుడు
అవి ఎండిన తర్వాత వేయాలి.
ఎండిన తర్వాతే వీటిని తుడిసేయాలి.
ఇవి వేసిన తర్వాత ఎండిన తర్వాత పెట్టుకోవచ్చు. డైరెక్ట్ అది తుడిచి వేసేస్తే అయిపోతే నేను అవి కడిగేస్తా.
వేసి కరెక్టే, కానీ ఇప్పుడు అది లేస్తుందని, ఇప్పుడు బిడ్డ లేస్తుందని భయం అవుతుంది. ఎందుకని అంటే మేము బెడ్రూమ్లో వండబెట్టలే, హాల్లోనే వండబెట్టి టీవీ చూసి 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 పండుకున్నది.
హాల్లోనే వండుకున్నా, టీవీ చూసి పండుకున్నది అట్లనే
ఇక నేను స్టూడియోకి ఇప్పుడైతే ఓన్ క్లోజ్ చేసేసి వచ్చేసిన. ఎందుకనంటే మళ్ళా పని బాగున్నది చేయాలంటే, అందుకని చెప్పి మా మేడం ఒక్కదానితోటి కాదు, మళ్ళీ మా పాపను పట్టుకొని వర్కౌట్ అంటే కుదరది. ఇక ఇవన్నీ కడిగేయాలి మొత్తం నీట్గా అన్నీ కంప్లీట్గా వేసేసుకోవాలి. పాపం మా మేడం కూడా నిర్దత్త అన్నది అని పండుకోకని చెప్పిన. ఎందుకని అంటే మా పాప వండుకున్నాక వెంటనే ఏంటంటే ఒకటి చూసిండ్రా, అదేంటిది బత్త కనబడుతుందా అని ఒకసారి చెత్త బత్త చూసిర్రు కదా అక్కడ, ఆ బత్త మొత్తం పేపర్ పాత పేపర్ అంతా నింపి అందులో పెట్టేసుకున్నాను.
చెత్తది ఎండుతుంది మంచిగానే.
ఎందుకనంటే ఇంతకుముందు మేము వీడియో తీసేటప్పుడు మా పాప వండుకుంటుంది అని అంచనాతోటి మేము వీడియో తీయలే. ఆ బెడ్రూమ్లో ఉన్న సెల్ఫ్లు అన్నీ తూసి కొత్త పేపర్ వేసి పాత పేపర్ అందులో అయితే పెట్టేసిన.
ఆ బెడ్రూమ్ క్లీన్ అయిపోయి
కొనవుతుంది మెల్లగా. ఇక పాపం మెల్ల మెల్లగా వేయాలి పని. ఇగో హాల్ మొత్తం నీట్గా కంప్లీట్ చేసేసిన మొత్తం.
ఇంతసేపు తోమినా, ఎండ పెట్టినా, అది వండుకున్నా మెల్ల.
అయ్యో మా మేడం అయితే ఇవన్నీ తోమేసింది మొత్తం. ఇగో
ఫస్ట్ ఇట్లా సర్ఫ్ వేసి బొంతలు చెద్దర్లు అన్నీ నానబెట్టిన.
ఇగో మొత్తం ఇవన్నీ ఫస్ట్ సర్ఫ్ వేసుకొని ఇవన్నీ నానబెట్టింది. ఎందుకంటే ఇగో ఇంట్లో ఇక చూడు ఇక మురికి ఎట్లా వెళ్తుందో.
నానబెట్టిన తర్వాత నీళ్ళు పిండి అట్లా వాషింగ్
ఇక ఇదంతా మా మేడం ఐడియానే. 10 నిమిషాలు ఇంట్లో నానబెట్టిన తర్వాత ఇదంతా కంప్లీట్ చేసుకోవాలి ఒక్కొక్కటి.
ఇలా ఇలా వేసుకుంటే ఇంకొంచెం తెల్లగా. దిగో ఇక్కడ వెండిన చెద్దరు చూడు ఎంత తెల్లగైందో
ఇగో ఇవన్నీ మొత్తం తెల్లగా.
అసలు.
కానీ మనకి ఇది ఎవరన్నా చెప్పిరా అని నీకే తెలుసా ఇది?
బెడ్షీట్ మా ఫ్రెండ్ దగ్గర చూసిన.
ఇగో ఇవన్నీ ఇట్లా కంప్లీట్గా ఇక ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుంటాం. ఇక పిన్నులు పెట్టకుండా ఏం కాదు, ఇప్పుడు అదైతే వండుకుంటుంది కావచ్చు.
దీనికి పిన్నులు పెట్టాను.
ఇక పండుకున్నది కానీ మెల్లగానైతే లేపేసుకోవాలి. ఇక ఇవన్నీ నీట్గా క్లీన్గా చేసేసినాం మా బిడ్డ వండుకున్నప్పుడు మొత్తం ఇవన్నీ.
బొమ్మలన్నీ మళ్ళా అది లేచిందంటే మమ్మీ బొమ్మ అంటే అవన్నీ కిందికి వస్తాయి.
ఇవి పొద్దుగాల బోళ్ళు అయితే తోమలేదు. ఈ వాటర్ ఫిల్టర్ ఏంటంటే ఇక ఇవన్నీ మొత్తం కంప్లీట్గా చేసేసుకోవాలి. ఆ ఇసరాకులు కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాయి, ఎందుకనంటే మళ్ళా శ్రావణ ఒక్క పొద్దులుంటే నెల రోజులు ఉండాలి కాబట్టి. అలా ఈ బియ్యం బత్తలు ఇవన్నీ మళ్ళీ నాకు గుర్తుంటుందో గుర్తుండే అని చెప్పి మా మేడం ఆల్రెడీ పేపర్ ప్లేట్లు అయితే తీసుకురమ్మని పేపర్ ప్లేట్లు పేపరు న్యూస్ పేపర్ తీసుకొచ్చిన. ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ అంటే సండే రోజు కడుక్కున్నా ఏం కాదు, మొత్తం కంప్లీట్ చేసేసుకుంటా. పాపం మా బిడ్డ రాత్రి చీదరించుకుంటుంది, జ్వరం వచ్చినట్టున్నది, అంత కూసరు కూసరున్నది, అంత ఈ పెయ్యి అంత దద్దులు దద్దులు అంటే దోమలకు కానీ అవి కానీ ఇవి కానీ భయమైంది.
కొంచెం జ్వరం వచ్చింది పాపం, కొంచెం కూసరు కూసరు ఉన్నది అంతా.
అందుకని చెప్పి అయితే నైట్ అయితే పొద్దుగాల 4:30 అనుకున్నది,
నైట్ అస్సలు అంటే పొద్దున్న 4కి 5కి వండుకున్నది. మళ్ళీ ఇంతసేపు ఆడి ఇప్పుడు 3 అవుతుంది, మళ్ళీ ఇప్పుడు వండుకున్నది.
ఇప్పుడు వండుకున్నది. పాపం ఇక మా బిడ్డకు సాతన అయితే లేదు. మా మేడం పనిచేసే మూమెంట్లోనే మా బిడ్డ లేస్తుంది. మేము ఇద్దరం పని చేసుకోవాలి, ఒకటి ఇది ఒకటి ఇట్లా కంప్లీట్ చేసుకోవాలి, ఒకటి అది కంప్లీట్ చేసుకోవాలి.
మళ్ళా అత్తమ్మ దగ్గర పోతలేదు, నీ దగ్గరకు వస్తలేదు, మళ్ళీ నా దగ్గరనే ఉంటాను.
మళ్ళీ మా అమ్మ దగ్గరికి కూడా కిందికి పోతలేదు, పైకి వత్తలేదు. మా అమ్మ ఎత్తుకుని ఇక్కడ కూర్చుందామన్నా మేము పని చేసుకుందామన్నా వర్కౌట్ అవుతలేదు. అందుకని చెప్పి కొద్దిసేపు వాళ్ళు కొద్దిసేపు మనం పని చేసుకుంటా మా మేడాన్ని కొద్దిసేపు అటు ఇటు ఉండమని చెప్పిన. ఇక బోళ్ళు అయితే ఇవన్నీ కడిగింది మా ఆ బూజు అంతా బూజు కర్రతో పోతలేదు అని చెప్పి చిన్న బ్రష్తోని మొత్తం తెలుసుకుంటానా.
ఇగో ఈ చిన్న బ్రష్ అయితే మంచిగా పోతుంది. ఎక్కువ ఏ సందులు ఉన్నా బూజు మొత్తం దుమ్ము మొత్తం వెళ్తుంది ఇట్లా.
కరెక్టే. ఇక ఇది దుడవలే, ఇది ఉండని ఇక ఇవన్నీ తర్వాత తుడిచా, ఆ డబ్బాలు అందులో పెట్టిన తర్వాత తుడవాలి.
ఇవన్నీ తీసిన తర్వాత చూడాలి.
ఇగో ఇవైతే తోముడు అయితే అయిపోయింది. ఇవన్నీ ఇట్లా మొత్తం ఘోరంగా మురికెళ్ళింది కానీ
మొన్నట్లాగా అడిగినాం కానీ ఇక
కడుగుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇన్ని కానీ బోళ్ళు ఇక ఈ ఫ్లెక్స్ తీసుడే. ఇక మా ఇంట్లో ఒకటి పెన్లు ఉన్నది మంచి దావత్ అట్లా.
ఇంకా బోళ్ళు అన్ని పైన ఉన్నాయి కానీ మనం ఇది చేసేటే తీసుకుని ఇది చేసే తీసుకుని
ఇంకా బోళ్ళు పైన ఉన్నాయి కానీ ఇక తీసుకుని లేదా.
రెండు ప్లాస్టిక్ డబ్బాలు అయితే అయినాయి. ఇంకా రెండు మూడు ఉన్నాయి కావచ్చు ఇక, అంతే కదనే?
ఉన్నాయి.
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా రెండు పెద్ద స్టీల్ డబ్బాలు ఉన్నట్టున్నాయి.
బౌల్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు మా మేడం ఆడ టకటక దోమలోపు అయితే నేనైతే మా బిడ్డ దగ్గర ఉన్నా. ఎందుకనంటే అటు ఇటు మెసులుతుంది, కొంచెం ఫీవర్ వచ్చినట్టుంది మా బిడ్డకు రాత్రి. లేకపోతే ఈ పొద్దుగాల పూట మా పాప మమ్మల్ని అటు ఇటు ఆగమాగం చేసేది. పాప మా పాప ఉన్నా కానీ ఒక చిన్న పని అదో ఇదో చేసేది. పాపం కుసరు కుసరు ఉన్నది, జ్వరం వచ్చినట్టున్నది కావచ్చు. మా అమ్మ దగ్గరికి పోతే మంచిగా ఉంది కానీ పోతలేదు.
పోతలేదు.
స్టీల్ డబ్బాలు పెద్ద అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ చిన్న డబ్బాలు ఎప్పుడు వీడియో తీసి మాట్లాడడంటే మా పాప ఏడుస్తట్టున్నది, కొంచెం అటు ఇటు కదులుతుంది. ఇద్దరం పని టక టక చేసుకోవాలి. అందుకని చెప్పి ఆ బౌల్ అన్ని తీసుకొచ్చి కొంచెం తుడిచినట్టు ఎండినాయి ఆల్రెడీ, కొంచెం తుడిచి వేసుకొని మళ్ళీ అవన్నీ సమానంగా సదురుకోవాలి.
అవి ఎండిన తర్వాత మళ్ళీ తుడిచినట్టు చేసి మళ్ళీ సామానాలు పోసి మళ్ళీ అన్నీ వేసదిరాలి.
అందుకని చెప్పి తొందర తొందర వేసుకోవాలి. ఒకళ్ళు వీడియో తీసి ఒకళ్ళు చేద్దామన్నా, ఒకళ్ళు వీడియో తీసి ఒకళ్ళు చేద్దామన్నా వీలు అయ్యేటట్లేదు.
ఇప్పుడు అంత వీలు కాదు, ఇప్పుడు
అందుకని చెప్పి అయితే ఇగో ఇదంతా చెమట బూజు దులిపి అవన్నీ పైకెక్కి తీసేసరికే లేట్ అవుతుంది. ఇంకొక 1 అవర్ పడుతుంది కావచ్చు, 1 అవర్ పడుతుంది.
పడుతుంది.
ఇక మెల్లమెల్లగా ఎట్లనో చిన్న చిన్న కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక బోళ్ళు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక మా మేడం అయితే బయట ఉండే పాల ప్యాకెట్ కోసం చూసినా కానీ పాల దుకాణం తెరిచి అయితే లేదు. పాల ప్యాకెట్ ఒకటి తీసుకొద్దాం అనుకున్నా కానీ దుకాణం తీసలేదు. ఇక మాకు సెకండ్ ఫ్లోర్ నుంచి మెయిన్ రోడ్కి ఏమేమి దుకాణాలు ఉన్నాయనేది మొత్తం తెలిసిపోతాయి. కానీ మొత్తానికైతే అవి దుకాణం అయితే తెరిచలేదు. అట్లయితే ఒక్కొక్క జాగాలో ఎండేసుకొని ఉండాలి. అవి తొందర తొందర ఎండుతలేవు, ఎందుకే మెల్ల వాత మబ్బు అంత ఉండేసరికి, మబ్బు మబ్బు ఉన్నసరికి ఎండుతలేవు అవన్నీ.
కొంచెం మబ్బు మబ్బు ఉన్నది కదా,
కొంచెం తిర్రమర్ర వేసుకుంటే ఎండేసుకోవాలి అట్లా.
అటు ఇటు చూసుకుంటూ
అయితే అప్పుడు పావు అంటే ఇట్లా నానబెట్టి ఇదంతా కర్రగా అయింది. ఈ మురుకు చూడాలి, ఇక 20 నిమిషాలు అవి నానబెట్టి ఇంత మురికెళ్ళింది. 20 నిమిషాలకి ఇంత మురికెళ్ళింది. అదే మురికి నానబెట్టుకొని అందులో వాషింగ్ మిషన్
15 రోజులకు ఒకసారి మా వింటున్నాం కానీ అట్లా
15 రోజులకు ఒకసారి వండుతాం. కానీ ఇదైతే ఇక రేపు ఇంకా 2 రోజులు అయితే శ్రావణే కాబట్టి ఇప్పుడైతే కంప్లీట్గా అయిపోతుంది. ఆ వాషింగ్ మిషన్ కూడా ఇగో ఇది అయిపోయింది.
వాషింగ్ మిషన్ కూడా అయింది.
ఇగో ఇలా రెండు వేసిండే ఈసారి, ఇవి రెండు ఉన్నాయి. ఇగో ఒక్కటి, ఈ రెండు ఇళ్ళనే ఉన్నాయి.
ఇవి ఎండేయాలి. ఇంకొకటి రెండు ఒకసారి వచ్చినాయి.
ఇగో ఈ రెండు ఇళ్ళనే ఉన్నాయి. ఇగో ఇదైతే ఇట్లా వేసి చెప్తాను.
మళ్ళీ అందులో వేసేది ఇంకే
ఇక కొంచెం నీళ్ళు అడిపినాక వేసిన, ఎందుకంటే మళ్ళీ అది ఆ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
మళ్ళీ వెయిట్ ఎక్కువ ఉంటుంది.
పోసిన తర్వాత ఇలా సర్పే పోసుకుంటాను, ఎందుకంటే బొంతలకు బాగా లిక్విడ్ కొంచెం సర్ఫ్ కొంచెం పోసుకుంటే అయిపోతుంది.
కంఫర్ట్.
2-3 చెంచాలు అయ్యన్నా
అయ్యి
సర్ఫ్ 2 వేసిన కొంచెం కంఫర్ట్ వేసుకుంటానా.
కంఫర్టే.
కదా. ఇక ఇవి దులిపేసుకోవాలి. ఇక చూడు, ఇవి ఎంత ఎండేసుడు కాదు, ఇవి ఎంత తెల్లగానే చూడు, ఇక ఎంత తెల్లగానే తెలుసా.
ఇక ఎండెత్తా నేను ఇక నువ్వు అది.
ఓకే, ఇవి దులిపేస్తాను అని డైరెక్ట్ ఎండుతాయి అని మరి అంతసేపటికి.
ఏ దులిపేసాడు ఎందుకు ఆల్రెడీ?
ఇది ఏదో మబ్బు మబ్బు ఉన్నదే మొత్తం వాతావరణం, ఎట్లా అయ్యేది తెలియదు ఇప్పుడైతే.
ఎట్లయితే అట్లా వేసిద్దాం. ఇంక ఇవాళ వాన కొడతలేదు నయం పట్టు. మొన్న నిన్న నైట్ ఎట్లా కొట్టింది వాన?
వాన కొడితే నిన్న వర్షం కొట్టింది కానీ నిన్న అయితే కావా అనుకున్నాం కానీ మొత్తానికైతే ఒడ్డెక్కింది ఇక.
నైట్ ఏంటిదో గంట సేపు ఒక ఇట్లుంటే సరిపోతుంది.
సరే, ఇగో ఇవైతే అన్ని కడుగుడు అయిపోయినాయి. ఇవి కొన్ని కొన్ని ఎండినాయి. ఫస్ట్ కడిగినాయి ఎండ పెడతాను, ఎందుకనంటే తుడిచి పెట్టిన ఏవి సగానికి ఎక్కువ ఎండినాయి కానీ తుడవకపోతే ఇప్పుడు అందులో పోసింది మనకు పచ్చిగా ఉంటే అవి ఖరాబ్ కావు సామాన్లన్నీ.
తుడిచి సగానికి ఎక్కువ ఎండినాయి ఇవి. చూడు మళ్ళీ పచ్చి ఉంటే మళ్ళీ ఖరాబ్ అవుతుంది సామాన్ గిట్ట.
ఇగో ఇవన్నీ అయితే తుడిచి అందులో వేసుకోవాలి ఇట్లా. ఈ కడుగుడు ఎత్తేమో కానీ తుడుసు కూడా రెండో ఎత్తోనే. ఆ కడుగుడు ఎంత ఉంటుందో తుడుసు కూడా గంతే ఉంటుంది కథ అంతా.
అన్నీ సేమేనా?
తుడవకపోతే మళ్ళీ ఆ నీళ్ళకు
అంత బూజు పట్టినట్టు అయితే మళ్ళీ స్టీల్ డబ్బాలు కొంచెం సీమ్ వచ్చినట్టు అయితే మళ్ళీ.
బూజు పట్టినట్టు అవుతుంది. స్టీల్ డబ్బాలు కాబట్టి ఇప్పటికే బాగా లేట్ అయింది. మొత్తానికి అయితే కంప్లీటెడ్. అవన్నీ కడిగి ఇవన్నీ తుడిచినాయి. గిదున్న గిదొక్కటి తుడవాలి అంతే. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టుడు ఎందుకు?
ప్లాస్టిక్ కొంచెం అయ్యి ఎక్కడైనా పచ్చి ఉంటే పోతుంది అంతే, ఒక 2 నిమిషాలు.
సరే, ఇగో ఇవన్నీ ఫ్యాన్కి ఎండాలని చెప్పి ఎండ పెడుతుంది మా మేడం. ఇప్పుడు ఎండకపోతే మళ్ళీ అంత ఖరాబ్ అవుతాయా అవి?
మళ్ళీ పోసిన సామాన్ అంతా ఖరాబ్ అయితే ఎండినాయి కానీ ఏదో అట్లా.
ఇక మొత్తం బోళ్ళు అన్నీ కంప్లీట్ అయినాయి. గ్యాస్ కూడా నీట్గా అయిపోయింది. ఇక బోళ్ళు డబ్బాలు అన్నీ నీట్గా కడిగేసింది మా మేడం. కంప్లీట్ అయిపోయింది. ఇక మా పాప ఏడుతుంది పాప మొత్తం. ఇక ఇవి గోధుమలు ఉన్నాయి, గోధుమలు పట్టియాలి. శ్రావణం కాబట్టి సోమవారం స్టార్ట్ అవుతాయి కాబట్టి సోమవారం నుంచి మేము అంటే ఆదివారం నాడు సోమవారం నుంచి కరెక్ట్గా మళ్ళీ నెల రోజులు ఒక పొద్దులు. అందులో మా చిన్న తమ్ముంది పెళ్ళి ఉన్నది, ఇప్పుడు పెళ్లి కార్డులు పెట్టించుకోవాలి, తిరిగేది ఉన్నది బాగా, మళ్ళీ షాపింగ్ చేయాలి. కంప్లీట్ అయిపోయింది. సామాన్ గిమాన్ మొత్తం నీట్గా కంప్లీట్గా అయిపోయింది. ఇక టైం వచ్చేసి 5, 5:30 అవుతుంది. ఒక 4 అవర్స్ అయింది మొత్తం ఇల్లు, 4, 5.5 అవర్స్ అయింది ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేయడానికి. ఒకవేళ వీలైతేనేమో ఇవాళ ఫ్రైడే కదా, నైట్ 7 అయినా మంచిగా 8 అయినా మంచిగా అప్లోడ్ చేస్తా. కాదు అనుకుంటే ఇక మా సాటర్డే మార్నింగ్ అయితే అప్లోడ్ చేసేస్తా. Okay, thank you friend. Last వరకు ఎవరైనా చూసి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.